Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి ఒకసారి దేవుని మహింపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తుట దేనికి సాదృశ్యమో తెలుసా? ఏంటండి? విజయానికి సాదృశ్యం. మంచిదే, కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు రెండు చేతులు ఎందుకు ఎత్తాలంటే, నీ మందిరంలోకి నీ సన్నిధిలోకి వచ్చాను ప్రభువా, రెండు చేతులు ఎత్తేస్తున్నాను, ఇంకా నా చేతిలో ఏమీ లేదు, అంతా నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాను అనే దానికి సాదృశ్యం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏం చేసినా, దేవుని వాక్యం వింటున్నా, దేవుని వాక్యం ప్రకటిస్తున్నా, ఆరాధన చేస్తున్నా, పాటలు పాడుతున్నా, ప్రార్థన చేస్తున్నా, రెండు చేతులు ఎత్తి దేవుని మహింపరచాలి. ఎందుకో తెలుసా? ప్రభువా, ఇక నేను నా ఆధీనంలో ఉండకూడదు, నీ మందిరంలో ఉన్నా నీ ఆధీనంలో నేను ఉండాలా. రెండు చేతులు ఎత్తి ఇదిగో నేను సరెండర్ అయిపోతున్నా నీకని రెండు చేతులు ఎత్తి దేవుని మహింపరచాలి. అందుకనే స్తుతించవలసినటువంటి సమయం వచ్చినప్పుడు, ఎప్పుడు స్తుతించవలసి వచ్చినా రెండు చేతులు ఎత్తి దేవుని మహింపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంచిది, చక్కని కార్యక్రమం పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ద్వారా, దైవజనుని ద్వారా, అక్కడ అలాగే ఇక్కడ ఉన్నటువంటి యవనస్తుల ద్వారా దేవుడు ప్రేరేపించి చక్కటి గ్రాండ్ సెమీ క్రిస్మస్ ఆరాధన జరిపించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వస్తున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, బాగా ఆలోచించి బాగా ప్లాన్ చేసి ఎప్పటి నుంచో ప్రీ ప్లాన్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ కన్నా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచి ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాం చాలా బలంగా ఘనంగా జరుగుతుంది అనిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ఏ కూడిక పెట్టినా, ఏ ప్రార్థన పెట్టినా, చిన్నదైనా మందిరంలో అయినా ఎక్కడైనా సరే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణిచ్చి ఆ ప్రార్థన ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతంలోకి వచ్చినటువంటి వారు ఎవ్వరూ దీవించబడకుండా వెళ్ళలేదు. ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక మేలు పొందుకొని వెళ్తున్నారు. ఈ రాత్రికాల సమయంలో ఇక్కడున్న మీరు కూడా మేలును తీసుకొని వెళ్ళబోతున్నారు. దేవుడు అట్టి రీతిగా సహాయం చేయబోతున్నాడు మనందరికీ. అయితే కొన్ని నిమిషాలు, ఒక 5 నుంచి 10 నిమిషాలు లోపే నా మాటలు ముగించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఆ తర్వాత మనం బలమైన వర్తమానం వినబోతున్నాం కనుక బైబిల్ గ్రంథంలో నుంచి నేను ఇంకొక వాక్యం అని చెప్పి, వాక్యాలని చెప్పి ఏవి చూపించను, కానీ కొన్ని మాటలు మీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టారు చెప్పాలి మీరు. నేను 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో ముగించాలి అంటే ప్రతి దానికి మీరు సమాధానం చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టారు? అసలు క్రిస్మస్ అంటే ఏమిటో చెప్పండి. దేవుడే మనుష్య రూపిగా మారి ఈ లోకానికి రావటమే నిజమైన క్రిస్మస్, అంతేకనా కాదా? ఆయనే తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో జన్మించాడు కదా, అదే క్రిస్మస్. ఆయన పుట్టుకనే మనం క్రిస్మస్గా పిలుస్తున్నాం, ఆయన పుట్టుకనే మనం క్రిస్మస్గా చెప్తున్నాం, ఆయన పుట్టుకనే మనం క్రిస్మస్గా ప్రకటిస్తూ ఉన్నాం.
అయితే ఒకరోజు ఒక ఊరిలో ఒక మంచి బర్త్డే ఫంక్షన్ జరుగుతుందంట. పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతుందంట. జాగ్రత్తగా వినండి, మీరు ఎవ్వరు మాట్లాడద్దు. పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతుందంట. ఆ పుట్టినరోజు ఫంక్షన్లో ఫస్ట్ బర్త్డే, మొదటి పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేస్తారు కదా. చిన్నపిల్లలు ఫస్ట్ బర్త్డే అని గుర్తుండిపోవాలని గ్రాండ్గా చేస్తారు. అలా గ్రాండ్గా చేయటానికి తల్లిదండ్రులు చాలా తెలిసిన వారందరినీ, గొప్ప గొప్ప వారిని, వారి కుటుంబ సభ్యుల్ని, వారి బంధువుల్ని అందరినీ పిలిచి ఆహ్వానించి ఆ బర్త్డేకి అందరినీ ఆహ్వానించారంట. అందరూ వస్తూ ఉన్నారు, సమయం అవుతూ ఉంది, సమయం అవుతూ ఉంది. చిన్నపిల్లోడు ఫస్ట్ బర్త్డే కదా అని అందరినీ పిలుస్తున్నారు. అందరూ వస్తూ ఉన్నారు, అలా భోజనం చేస్తూ ఉన్నారు. చివరికి కేక్ కట్ చేయవలసినటువంటి సమయం వచ్చింది. అందరూ అడుగుతున్నారు, ఇంతకీ బర్త్డే బాబు ఏడి అని అడుగుతున్నారు. అంటే ఏమడుగుతున్నారు? ఇంతకీ బర్త్డే బాబు ఎక్కడ ఉన్నాడు అని అడగగానే తల్లిదండ్రులు అంటున్నాడు కదా, చిన్నపిల్లోడు కదా పాపం బాగా ఏమనిపించిందో, అలసట అనిపించిందేమో, చిన్నపిల్లోడు బర్త్డే బాబు నిద్రపోతున్నాడు అని చెప్పాడంట. తల్లిదండ్రులు ఏం చెప్పారంట? బర్త్డే బాబు ఇక్కడ లేడు, లోపలికి పంపించాం, ఇదిగో మా పనామో లేకపోతే మా అమ్మగారు మా అత్తగారు ఎవరో ఆడిస్తూ లోపల పడుకోబెట్టారు అని చెప్పారంట. ఇంతకీ పుట్టినరోజు ఎవరిది? పుట్టినరోజు ఎవరిది? చిన్నపిల్లోడిది. ఆ పుట్టినరోజు ఫంక్షన్ జరుపుకోవడానికి అక్కడ చిన్నపిల్లోడు ఉన్నాడా? లేడు. క్రిస్మస్ అంటే ఏముండాలి తెలుసా? క్రీస్తు ఉండాలి. క్రీస్తు లేనటువంటి క్రిస్మస్లు మనం ఎన్ని సంవత్సరాలుగా జరుపుకున్న, ఇందాక దైవజనులు చెప్పినట్టుగా ఉదయకాలం లేచి కొత్త బట్టలు కట్టుకొని మందిరానికి వెళ్ళి వచ్చేసాం, అయిపోయింది క్రిస్మస్ అంటే. అది కాదు, క్రీస్తు ఉండాలి. క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించటం. క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన చేయటం. గమనించండి, క్రైస్ట్ మాస్, క్రిస్మస్ ఈరోజు ఎలా అయిపోయింది అంటే క్రైస్ట్ మిస్ అయిపోతున్నాడు, క్రీస్తు మిస్ అయిపోతున్నాడు మన జీవితాల్లో, క్రీస్తు మిస్ అయిపోతున్నాడు. అయితే మీరు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ పుట్టారని ఎవరిని అడిగినా చెప్తారు. ఎక్కడ పుట్టారంటే ఏం చెప్పగలుగుతారు మీరు? చెప్పాలి. బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. బెత్లెహేములో యేసుక్రీస్తు వారు ప్రభువారు పుట్టారు. బెత్లెహేములో ఎక్కడ పుట్టారు? ప్యాలెస్లో పుట్టాడా? పెద్ద బంగ్లాలో పుట్టాడా? పశువుల పాక ఎలా ఉంటుంది? మంచి సెంటు కొట్టిన వాసన వస్తుంటుందా? ఎలా ఉంటుంది పశువుల పాక? ఏదో భయంకరమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. మీరంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కాసేపు అయినా పశువుల పాకలో, పశువులు ఉన్న పశువుల దొడ్లో కాసేపు గడపగలరు, కానీ నాకు లాంటి అయితే 5 నిమిషాలు కూడా ఉండలేడు. మీరు గమనించండి, అప్పటి వరకు బెత్లెహేము అనేటువంటి ఊరు ఎవరికీ తెలీదు. బెత్లెహేము అనేటువంటి ఊరు ఒక కుగ్రామము. ఉదాహరణకు గమనించండి, కొండూరు ఇప్పుడు భారతదేశం అంతా తెలియాలంటే తెలుస్తుందా? తెలీదు. కొండూరు లాంటి ప్రాంతమే బెత్లెహేం కూడా. బెత్లెహేం కూడా అంత గొప్ప ప్రాంతమేమి కాదు. బెత్లెహేం బాగా అందరికీ తెలిసినటువంటి ప్రాంతమేమి కాదు. అంతకుముందు ప్రాచుర్యంలోకి రాకముందు, యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ పుట్టకముందు బెత్లెహేం ఎవరికీ తెలీదు. అదొక చిన్న గ్రామం, కొండూరులాగా, ఇంకొక ఊరులాగా, సోమవారం లాగా, అలా మాగలులాగా ఒక చిన్న ఊరు, ఒక ఊరంతే. దాంట్లో కొంతమంది ప్రజలు ఉంటారు, అంత మట్టుకే తెలుసు.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టాడో, జాగ్రత్తగా వినండి, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టాడో ఊరంతటికి ప్రపంచమంతటికి బెత్లెహేము ఒక కీర్తి ప్రచురించబడింది. ఎందుకు ప్రచురించబడింది? అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు గనుక. ఆ బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు గనుక. అయితే బెత్లెహేములో పశువుల పాకలో ఆయన పుట్టాడు. పశువుల పాకలు చూస్తే ఎలా ఉంటుందంటే కంపు కొడతా ఉంటుంది. వాసన కలిగినటువంటి పశువుల పాకలను యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు పుట్టాడు. కంపు కొడుతుంది పశువుల పాక. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పశువుల పాకలో పుట్టాడో మీకు తెలుసు, మీరు చూసుంటారు, టీవీలో చూసుండొచ్చు, లేదంటే మందిరాల్లో చూసుండొచ్చు. ఈ క్రిస్మస్ సీజన్ రాగానే ఏం చేస్తారంటే పశువుల పాకని చక్కగా పశువుల పాకలాగా ఒక మంచి డెకరేషన్ తయారు చేసి దాని ముందు అందరూ నించొని ఫోటోలు దిగుతూ ఉంటారు. మీరు చూస్తే పాశ్చాత్య దేశాల్లో, అంటే భారతదేశం కాకుండా ఫారెన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే పశువుల పాకను బాగా అద్భుతంగా డెకరేట్ చేసి దాని ముందు ఫోటోలు దిగుతూ పశువుల పాకను గనపరుస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఆ బెత్లెహేములో పశువుల పాకలో యేసయ్య పుట్టాడు గనుక. హల్లెలూయా, హల్లెలూయా. బెత్లెహేములో పశువుల పాకలో యేసయ్య పుట్టాడు గనుక బెత్లెహేముకు ఘనత వచ్చింది, పశువుల పాక ఒక ఘనత వచ్చింది. పశువుల పాకలో ఉన్నటువంటి కంపు పోయింది, పాపం అనేటువంటి కంపు పోయింది, మోసం అనేటువంటి కంపు పోయింది, అపరాధం అనేటువంటి కంపు పోయింది. ఇవన్నీ పోయాయి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడో అప్పుడు ఇవన్నీ పోయాయి ఆ పశువుల పాకలో నుంచి. పశువుల పాక కూడా ఏమైంది తెలుసా? హెచ్చించబడింది. హల్లెలూయా. క్రిస్మస్లో ఏముంటుంది తెలుసా అండి? క్రిస్మస్లో హెచ్చించబడటం ఉంటుంది. బెత్లెహేము ఆనాడు హెచ్చించబడింది, పశువుల పాక హెచ్చించబడింది. ఇంకెవరికి పుట్టాడండి ఆయన? మరియమ్మ గారికి పుట్టాడు. మీ అందరికీ తెలుసు, మరియ గారికే పుట్టాడు కదా, ఇంకెవరికైనా పుట్టారా? మరియ గారికే ఎవరు పుట్టారు? యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. మీరు ఆలోచించండి, ఒక కన్యక దగ్గరికి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము, దయాప్రాప్తురాలా నీకు శుభం అని అంటే ఏం తొందరపడి వెంటనే అడుగుతుందంట, నాకేమి శుభం కలుగుతుంది అని మరియమ్మ గారు అడుగుతుందంట. అక్కడ అడుగుతున్నప్పుడు మరియమ్మ గారు ఏం చెప్తున్నారు? మరియమ్మ గారితో దేవుని దూత చెప్తుంది కదా, నీవు పరిశుద్ధాత్మ వలన కృప పొందితివి, నీవు ఏమయ్యావంట? గర్భం ధరించబోతున్నావు, ఒక కుమారుణ్ణి కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు అని చెప్పి ఒక దూత చెప్పిందండి. కన్యకకు ఇది ఒక శుభవార్త అంటారా? కన్యకు శుభవార్త అంటారా? శుభవార్తే, ఓకే. ఇదే ఊర్లో ఒక కన్య గర్భం ధరించింది అని అంటే అది శుభవార్తగా ఎంచుతారా? శుభవార్తగా ఎంచగలుగుతామా? ఆ రోజుల్లో ఏం చేసిందంటే దేవుని దూత వచ్చి మరియమ్మతో ఆ మాట చెప్పిన వెంటనే మరియమ్మ గారు ఆ మాట తీసుకొని వెంటనే, ఇదిగో నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని కదా, ఇది ఎలా జరుగును, ఇది ఎలా సాధ్యము అని చెప్పి దేవుని దూతతో మాట్లాడుతున్నప్పుడు దేవుని దూత చెప్తుంది కదా, పరిశుద్ధాత్మ వలన నీవు కృప పొందితివి. క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా అండి? మనము పరిశుద్ధాత్ముడు ఏకమవటమే క్రిస్మస్. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునితో ఏకమవటమే క్రిస్మస్. ఆ రోజు పరిశుద్ధాత్ముడు కన్య మరియ అయినటువంటి ఈ కన్య మరియ అయిన గర్భంలోకి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. అప్పుడే పరిశుద్ధాత్మ చేత నింపబడ్డదే.
నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతావో అదే నిజమైన క్రిస్మస్. అయితే ఆ పరిశుద్ధాత్మ నీలోకి రావాలంటే మొట్టమొదటిగా కావాల్సింది ఏంటో తెలుసా? నీలో ఉన్నటువంటి కంపు పోవాలా, నీలో ఉన్నటువంటి పాపము పోవాలా, నీలో ఉన్నటువంటి అబద్ధపు స్వభావం పోవాలా, నీలో ఉన్నటువంటి ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేటువంటి ఆ స్వభావం పోవాలా, నీలో పాపము పోవాలా. ఎప్పుడైతే నీలో పాపం పోతుందో, ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించుకుంటావో, అప్పుడు బెత్లెహేమును హెచ్చించిన దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. పశుల పాకకు ఘనత ఇచ్చినటువంటి దేవుడు నీకు ఘనతను అనుగ్రహింపజేస్తాడు. మరియమ్మ నిందపడ్డది, బాధపడ్డది, అయినప్పటికి కూడా ఆయన్ని మోసింది గనక యేసుకే తల్లిగా మార్చబడింది. వద్దు, నాకు అవసరం లేదు అని మరియమ్మ అనుకోలే ఆ రోజు. తెలుసు మరియమ్మకి నిందపడుతుందని, తెలుసు బాధపడుతుందని, దీనివల్ల చాలా శ్రమ వస్తుందని మరియ గారికి తెలుసు. అయినప్పటికి కూడా విడిచిపెట్టలే. ఇదిగో నీ మాట చొప్పున నాకు కలుగునుగాక అంటది. ఏమని? నువ్వు చెప్పావు, దేవుని దూతగా నువ్వు ఉన్నావు, నీ వర్తమానం, దేవుడు చెప్పినటువంటి వర్తమానం నా యొద్దకు తీసుకొచ్చావు, ఇదిగో నీ మాట ప్రకారం నాకు జరగని, దేనికైనా నేను సిద్ధమని అలాగే తెగించి ఉంది. యోసేపు గారు ఎంత గొప్పవాడో తెలుసా అండి, రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. దేవుని దూత మాట్లాడిన వెంటనే విడిచిపెట్టకోకుండా మరియమ్మను హత్తుకున్నాడు, జాగ్రత్తగా తీసుకెళ్ళాడు. యేసు ప్రభు వారికి తండ్రిగా మార్చబడ్డాడు. యేసు ప్రభు వారు ఒక దైవజనుడు అండి, 2 నిమిషాలు నా మాటలు ముగించేస్తాను. ఒక దైవజనుడు, నేను ఇంకొక దైవజనుడు కలిసి ఒక మందిరానికి వెళ్ళాం. ఆ మందిరంలో కూర్చొని, ఆ మందిరంలో చూస్తే ఇలాగే క్రిస్మస్ సీజన్కి వెళ్తే ఆ దైవజనుడు మందిరం నిండా ఏం చేశారంటే స్టార్స్తో, నక్షత్రాలతో నింపేశాడు. నింపేస్తే నాతో పాటు వచ్చిన దైవజనుడు అన్నాడు కదా, అయ్యా పాస్టర్ గారు నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది, సమాధానం చెప్పండి అన్నాడు ఈ దైవజనుడు. చెప్పండి అయ్యా అంటున్నాడు ఆ దైవజనుడు. అనగానే అంటున్నాడు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఒకే స్టార్ ఉంది కదా, ఒకే నక్షత్రం ఉంది కదా, మీరేంటి ఇన్ని నక్షత్రాలు పెట్టారు మందిరంలో? అసలు ఆయన పుట్టినప్పుడు ఉంది ఒకటే స్టార్ కదా అన్నాడంట. అన్నాడు ఆ దైవజనుడు. నేను ఉండగానే జరిగింది ఇది. అప్పుడు ఆ దైవజనుడు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? మీరు చెప్పింది 100% వాస్తవం అండి. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు అదొకటే స్టార్ ఉంది, ఇప్పుడు ఇన్ని స్టార్లు ఎందుకు పెట్టాను తెలుసా? ఆ ఒక్క స్టార్ ఇన్ని స్టార్లను తయారు చేయాలని పెట్టామండి అన్నాడంట. హల్లెలూయా. ఆ ఒక్క నక్షత్రము అనేక నక్షత్రాలను తయారు చేయాలి అని చెప్పి పెట్టాడంట. మీరు ఆలోచించండి, ఆ నక్షత్రము యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడున్నారో ఆ జాడ చూపించింది జ్ఞానులైనటువంటి వారికి. జ్ఞానులు వారు పారసీక జ్ఞానులు, పర్షియన్ సైంటిస్ట్ అంటారు వాళ్ళనే. వారికి ఏం చేసింది తెలుసా? దారి చూపించింది. దేవుని యొక్క జాడ చూపించిన తార, ఆ నక్షత్రాన్ని ఒక రకంగా చెప్పాలంటే దేవుని మార్గంను చూపించినటువంటి నక్షత్రం అని చెప్పొచ్చు. లేదంటే ఆ నక్షత్రంని దేవుడు ఒక సేవకుడిగా మార్చుకున్నాడు అని చెప్పొచ్చు. నాకు తెలిసి నాకున్నటువంటి జ్ఞానం ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అన్నటువంటి వార్త మొట్టమొదటిగా పుడతారు, పుట్టారు అన్నటువంటి వార్త మొట్టమొదటిగా మోసుకొచ్చిన సేవకులు ఎవరైనా ఉన్నారంటే అది దేవుని దూత 1. నంబర్ 2 ఎవరంటే అదే నక్షత్రం రెండోది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండే అప్పుడు కీలకమైనటువంటి పాత్ర పోషించాయి ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి జన్మలో.
ఈ రాత్రికాల సమయంలో ఒక ప్రశ్న వేసి ముగించేస్తున్నాను. నువ్వు హెచ్చించబడాలనుకుంటున్నావు కదా, నీ స్థితి ఎక్కడుందో అక్కడే ఉండిపోతుందేమో, ఆశీర్వదించబడట్లేదు అనుకుంటున్నావేమో, ఇంకా నీ పాపమును విడిచిపెట్టలేకపోతున్నావేమో, అందుకే నువ్వు ఆశీర్వదించబడట్లేదేమో. బెత్లెహేమును హెచ్చించిన దేవుడు నిన్ను హెచ్చించగలగదా? ఒక్క గొర్రె, 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే ఇష్టపడని దేవుడు అండి. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి లోకానికి వచ్చినటువంటి దేవుడు. ఒక గొర్రె తప్పిపోతే అయ్యో ఒక గొర్రె తప్పిపోయిందని చెప్పి 99 వాటిని పక్కన పెట్టి ఒక గొర్రె కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళాడండి. ఒక గొర్రె కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళిన దేవుడు నీ కోసం నా కోసం రాలేడా? నీ కోసం నా కోసమే కదా ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువలో యాగమయ్యాడా? ఒక ఊరిలో ఇద్దరు కమలలు అన్నదమ్ములు ఉన్నారు. ఆ ఇద్దరు అన్నదమ్ములు చేసినటువంటి పని, ఒక అన్న చాలా బాగా చదువుకున్నాడు, చాలా గొప్పగా చదువుకున్నాడు. తమ్ముడు చూస్తేనేమో ఒక దొంగగా మారిపోయాడు. జీవనాధారం లేక ఎలా జీవించాలో తెలియక తను దొంగతనం అనేటువంటి వృత్తిని చేసుకుంటూ దొంగతనం చేస్తూ ఉన్నాడు. చిన్న చిన్న దొంగతనాలు మొదలు పెడుతూ అవి పెద్దగా మార్చబడ్డాయి. పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తున్నాడు, బళ్ళు దొంగతనాలు చేస్తున్నాడు, కార్లు దొంగతనం చేస్తున్నాడు, బ్యాంకులు దొంగతనానికి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా ఒకసారి ఒక పెద్ద దొంగతనం చేయబోతూ ఉంటే పట్టబడ్డాడు. వారందరూ కొడుతుంటే ఏం చేశాడంటే తట్టుకోలేక అందరూ బాగా కొడుతున్న ఆయన ఒక కత్తి తీసుకొని చంపేశాడు. ఆ వ్యక్తి చనిపోయాడు. చనిపోయినటువంటి వ్యక్తి ఒక రక్తం తన శరీరానికి, తన షర్టుకి అంతా అంటేసింది, తన వేసుకున్న అంగీకంతా ఆ రక్తం అంటేస్తే అందరూ పరిగెడతా ఉన్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఈ తమ్ముడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లో చూస్తే అన్న ఉన్నాడు. అన్న దగ్గర పడా, అన్నా ఇదిగో ఈ దొంగతనం నన్ను ఇంతవరకు దారితీసింది, నరహత్య చేసి అంతవరకు దొంగతనం తీసుకెళ్ళింది. ఈ రాత్రి అన్న ఇంకా పోలీసులు వచ్చేస్తున్నారు, నన్ను తీసుకెళ్ళిపోతారు, నా పరిస్థితి అయిపోయింది, నేను చచ్చిపోబోతున్నాను, ఇంకేం చేయాలన్నా, నాకు వేరే దారి లేదన్నా అన్నను అడిగినప్పుడు అన్న అంటాడు కదా, ఒక పని చేయి తమ్ముడు, నీకు బతకాలని ఆశ ఉంది కదా, నీ అంగి తీసి నాకు ఇచ్చేయి అన్నాడు. అంగి తీసి అన్న వేసుకున్నాడు. అన్న అంగి తీసి తమ్ముడికి ఇచ్చాడు. పోలీసులు రానే వచ్చారు. అన్న తప్పు చేశాడు, అసలైన దొంగ ఈ ఎవరైతే రక్తపు మరకలతో ఉన్నాడో ఆయనే అసలైన దొంగ అనుకుని పోలీసులు తీసుకెళ్లారు. కాలక్రమంలో కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టులోకి వెళ్ళిన తర్వాత కోర్టు ఆ వ్యక్తికి ఉరిశిక్షను విధించింది. ఉరిశిక్ష విధించబడినటువంటి వ్యక్తిని అడుగుతున్నారు, నీ చివరి కోరిక ఏమైనా ఉందా అంటే, నా సహోదరునితో మాట్లాడాలని నా కోరిక ఉంది, ఒకసారి నా సహోదరుని పిలిపిస్తారా అని అడుగుతారు. రేపు ఊరేస్తారంటే ఈ రాత్రికాల సమయంలో తన సహోదరుని పిలవగానే సహోదరుడు చూసి, అన్నా నా కొరకు నువ్వు చనిపోతావా, నా కొరకు నువ్వు చచ్చిపోతావా, నాకు ఇష్టం లేదన్నా, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నేనేమన్నా చేయగలిగితే నేను ఒప్పేసుకుంటానన్నా, ప్లీజ్ అన్నా అంటే, నువ్వు ఒప్పుకోవడానికి ఇంకా దారి లేదు, ఆల్రెడీ నీ అంగి నేను వేసేసుకున్నాను, ఇంకా నేను దోషినని తెలిసిపోయింది, నన్ను దోషిగా వీరు తీర్చిదిద్దారు, ఇక నాకు మరణమే ఉరే విధి. అయితే తమ్ముడు నిన్నెందుకు పిలిపించాను తెలుసా, నాకు ఒక మాట ఇస్తావా అని అడుగుతాడు. అన్నా నీకోసం నా ప్రాణమైనా ఇస్తా, నా ప్రాణమైనా ఇస్తా, ఏం కావాలో చెప్పన్నా, ఏమేమంటావో చెప్పన్నా అనగానే తను నా చేతిలో చేయేసి ఒక మాట తమ్ముడు అంటాడు. చేతిలో చేయగానే అడుగుతాడు, తమ్ముడు ఇప్పటి వరకు నీ స్థానంలో నేనున్నాను, ఇకపై నా స్థానంలో నువ్వు ఉండగలవా అని తమ్ముడిని అంటాడు.
ఆ మాట వినగానే తమ్ముడు ఏడిచేస్తూ ఉంటాడన్నా, ఇప్పటి వరకు నువ్వు న్యాయంగా యథార్థంగా బ్రతికావు, ఈ పాపి కోసం నువ్వు చచ్చిపోవటానికి సిద్ధమైపోయావు, ఎంత నీ తమ్ముడినైతే మాత్రం నా కొరకు చచ్చిపోతావా అన్న, నీకు మాటిస్తున్నాను, ఈ రోజు నుంచి నీ స్థానంలో నేను ఉంటానన్నా, యథార్థంగా నీతిగా బ్రతుకుతానన్నా అని అన్నకి మాటిచ్చాడు. తెల్లారేపాటికి అన్నను ఉరివేశారు, అన్న మరణించాడు. మీకు తెలుసు కదండి, 2024 సంవత్సరాల క్రితం ఇదే జరిగింది. నీవు నేను ఒక రక్తపు అంగీతో, ఒక పాపపు అంగీతో ఉన్నామని తెలిసి, ఒక పాపపు వస్త్రమును ధరించుకున్నామని తెలిసి తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని లోకానికి పంపించి నీ కొరకు నా కొరకు సిలువలో యాగమయ్యాడు. నీ కొరకు నా కొరకు సిలువలో మరణించాడు. మరణించి రక్త సిద్ధమైపోయాడండి. ఆయన చిత్రవధ చేశారు. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొడుతూ సిలువ వేస్తూ సిలువకు తీసుకువెళ్ళారు. తలపై ముళ్ళ కిరీటం, ఆలోచన ద్వారా, ఆలోచనకు వేసుకున్నటువంటి అంగీ ద్వారా, ఆలోచన అనేటువంటి పాపము ద్వారా ఆయన తలకు రక్త ముళ్ళ కిరీటం పెట్టబడింది. పక్కన బల్లెపు పోటు పొడవబడింది. నీవు నేడు నడవవలసినటువంటి మార్గం కాకుండా వేరే వేరే మార్గంలో నడిచామని చెప్పి ఆ మార్గంలోను బట్టి, మనం నడిచిన మార్గంలో బట్టి ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. చేతులతో చేసిన అపరాధమును బట్టి చేతులకు మేకులు కొట్టబడ్డాయి. సిలువలో మరణించాడు. మరణిస్తూ మరణిస్తూ ఆ రోజు అన్న అడిగినటువంటి ప్రశ్నే, అన్న అడిగినటువంటి మాటే ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ప్రియ సంగమా, ప్రియమైన కొండూరు వాసులారా, మాగల్లు వాసులారా, మీరు నా స్థానంలో ఉండగలరా అని ఆయన అడుగుతున్నాడు. మీ సమాధానం ఏంటి ఆయన అలా అడుగుతుంటే? ఆయన స్థానంలో నువ్వు ఉండగలవా? నువ్వు వాస్తవానికి నువ్వు ఆ స్థానంలో ఉండి నువ్వు ఉరికంబం ఎక్కాలా, నువ్వు మరణించాలా, నీవు నేను చావాలా? కానీ నీవు నేను చనిపోకూడదని ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు చనిపోయాడు. నీ కొరకు నా కొరకు యాగమయ్యాడు. మీకు ఒక విషయం తెలుసా? నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? ఆయన ఈ లోకానికి వచ్చి నీకు బదులుగా నాకు బదులుగా ఆయన మరణించి ఆయన మరలా తిరిగి లేచి నీకు నాకు రక్షణ ఇచ్చాడు కదా, అదే నిజమైన క్రిస్మస్. ఇప్పటి వరకు మనం ఎలాంటి క్రిస్మస్లు జరుపుకున్నామో పరిశీలన చేద్దాం. పరిశీలన చేసి ఆత్మ వెలుగులో ఇదిగో నీ స్థానంలో నేను ఉంటానయ్యా, నీ స్థానంలో నన్ను ఉంచయ్యా అని ఒక తీర్మానం తీసుకొని ముందుకు కొనసాగించబడదాం. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసి ముగించేద్దాం. అయితే చిన్న ప్రార్థన చేసి ముగించేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రం. అవును, బెత్లెహేములో నువ్వు పుట్టనంత వరకు బెత్లెహేము ఎవరికీ తెలీదు. పశుల పాకలో ప్రభు నిన్ను పెట్టనంత వరకు పశుల పాక ఎవరికీ తెలీదు. ప్రభు మరియమ్మ కూడా ప్రభు తన గర్భంలోకి నువ్వు రానంత వరకు ఎవరికీ తెలీదు. ఎప్పుడైతే నువ్వు పుట్టావో అందరికీ ప్రభు తండ్రి బెత్లెహేముకు ఘనత వచ్చింది, పశుల పాకకు ఒక ఘనత వచ్చింది, పశుల పాకలో ఉన్నటువంటి పాపము పోయింది.
మరియమ్మకు ప్రభు పరిశుద్ధాత్మతో ఏకమయ్యేటువంటి కృప దొరికింది. నాలోకి నువ్వు రా ప్రభు, ఈ రాత్రే నాలోకి నీవు వస్తున్నందుకు నీకు స్తోత్రం అంటూ పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో ఒక తీర్మానం తీసుకున్న వారమై, ఇదిగో నీ స్థానంలో నేను ఉంటాను, నీ స్థానంలో నన్ను ప్రభు, నా స్థానంలో నువ్వు ఉన్నావు, నేను ఒప్పుకుంటున్నాను, నీ స్థానంలో నేను ఉంటాను అన్నవారు ఒక్కసారి మీ చేతి చూపిస్తారా? అన్నవారు ఒక్కసారి మీ చేతి చూపిస్తారా? అవును, నీ స్థానంలో నేను ఉంటాను ప్రభువా. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడా, నా స్థానాన్ని నువ్వు తీసుకొని నీ స్థానాన్ని నాకు ఇచ్చావు. నీ స్థానంలో ఉండటానికి తీర్మానం తీసుకున్న నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి దీవించి ఆశీర్వదించండి. రానున్న రోజుల్లో నీ స్థానంలో ప్రభు యథార్థంగా బ్రతికే కృపను అనుగ్రహింపచేయమని నాతో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు.